అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ని లైక్ చేస్తూ సపోర్ట్ చేస్తూ ప్రతి వీడియోకి కామెంట్ పెడుతున్న వాళ్ళు ప్లీజ్ ఈ వీడియోని కూడా లైక్ చేసి ఒక స్వీట్ కామెంట్ అయితే చేసేయండి. అలాగే ప్లీజ్ వీడియోని లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. అలాగే ప్రతి వీడియోని చెప్తూనే ఉంటాను కదండి, మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇంకా మీరు లైక్ ఇవ్వడం వల్ల నాకు వ్యూస్ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. అంటే వ్యూస్ పెరిగే అవకాశం అంటే ఏంటంటే లైక్స్ పెరిగే కొద్దీ ఈ వీడియో అనేది ఇంకో కొంతమందికి రీచ్ అవుతుంది. అలా రీచ్ అవ్వడం వల్ల వ్యూస్ పెరిగే అవకాశం ఉంటుందన్నమాట. ప్లీజ్ లైక్ అయితే మర్చిపోవద్దు. ఇంకా ఈ వీడియో ఎప్పుడుదో చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది మీకు. ఫస్ట్ భోగి రోజు వీడియో అనమాట. తెల్లవారుజామున భోగి మంటతో స్టార్ట్ అయిన వీడియో నైట్ డిన్నర్ వరకు ఏం చేసాము, ఏం వండుకుని తిన్నాము అనేది వ్లాగ్ అయితే చేశాను. ప్లీజ్ ఫుల్గా చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా తెల్లవారుజామున భోగి మంటతో స్టార్ట్ అయింది కదా, మా పిల్లలైతే నైట్ నుంచి హడావుడి చేశారు భోగి మంట కోసం. ఇంకా నైట్ అంతా హడావుడి అయిపోయిన తర్వాత ఉదయం తెల్లవారుజామున తొందరగా లేవాలని చెప్పి పడుకుండిపోయారనమాట. ఇంకా తెల్లవారుజామున నాలుగు అయింది అంతే, లేచి బయటికి వెళ్ళిపోయారు. ఇంకా దొంగలు ఇవన్నీ అంటే భోగి మంటకి కావాల్సినవన్నీ సేకరించేసి భోగి మంట అయితే వేసేసారనమాట. ఇంకా తర్వాత భజన చేస్తారు మా ఊర్లో. తెల్లవారుజామున తెల్లవారకుండా భజన అయితే చేస్తారనమాట. మొత్తం ఊరంతా తిరుగుతూ భజన అయితే చేస్తారు. తర్వాత శివాలయంలో తీర్థం బిందె అయితే వెళ్తుంది. పండగ నెలంతా ధనుర్మాసం అంతా తీర్థం బిందె అయితే పట్టుకుని వెళ్తారు. అదంతా అయిపోయి ఇంకా పిల్లలైతే ఇంటికైతే వచ్చేసారు. నా ముగ్గులైతే నైట్ నేను ట్వెల్వ్ వరకు పెట్టానన్నమాట. కలర్స్ వేసి ముగ్గులు పెట్టాము, మా అక్క నేను కూడా పెట్టాము. ఈసారి మా అక్క అయితే హెల్ప్ చేసింది. లాస్ట్ ఇయర్ అయితే నేను ఒక్కదాన్నే పెట్టుకున్నాను. ఏ టైం అయింది అనుకుంటున్నారు? లాస్ట్ ఇయర్ మూడు గంటల వరకు పెట్టాను అలా కూర్చుని. ఇంకా పెద్ద పెద్ద ముగ్గులు పెట్టానులేండి. ఈసారి కొంచెం చిన్న చిన్నగా తేల్చేసాను, ఎక్కువ చేయలేకపోయాను. ఎందుకంటే పిండి వంటలు అవి వండున్నాను కదా, చాలా నీరసంగా అనిపించింది. ఆ ముగ్గులు పెట్టడానికి చాలా నీరసంగా అనిపించింది. కానీ ఈ త్రీ డేస్ అలాగే ఉంచేస్తానన్నమాట. ముగ్గులు పెట్టేసి కలర్స్ వేసేసి ఈ త్రీ డేస్ అలా గుమ్మంలో కలకల్లాడుతూ ముగ్గులతో కనిపిస్తూ ఉంటుంది కదా అని చెప్పేసి డైలీ ఇంకా ఈ మూడు రోజులు రోజుకి పెట్టను. ఈ త్రీ డేస్ కూడా కలర్స్ వేసేసి అలా వదిలేస్తే త్రీ డేస్ నీట్గా అందంగా కనిపిస్తాయని చెప్పి కొంచెం కష్టమైన ఒంటి గంట పన్నెండున్నర ఒంటి గంట అయిందనమాట మాకు ముగ్గులన్నీ కంప్లీట్ అయ్యేటప్పటికి. పెయింట్తో వేసేసాను, సింపుల్గానే వేసేసాను. ఓ సూపర్ అనేటట్టుగా ఏం వేయలేదు. ఇంకా ముగ్గుల కార్యక్రమం అయిపోయి ఒంటి గంట ఆ టైంకి అయితే పడుకున్నాం అనమాట నైట్. ఇంకా తెల్లవారుజామున మా పిల్లలు లేచిపోయారు కదా, నేను కూడా ఉదయం ఆరు ఆ టైంకి లేచానండి. అసలు లేవలేకపోయాను. ఉదయం లేచేటప్పటికి చేతులు కాళ్ళు నిప్పులు చేసేసాయి ఫుల్గా. ముందు రోజేమో నాకు చాలా ఎక్కువ పని అనమాట. అంటే లాస్ట్ పిండి వంటలు వండుకుని సున్నుండలు చేసుకొని ఇంకా బూందీ మిక్చర్ అవి చేసుకున్నాము. ఇంకా నైట్ పిండి మినపపిండి ఆడుకుని పెట్టుకున్నాను. పిల్లలు అవి ఉన్నారు కదా, ఇంకా ఉదయం టిఫిన్స్కి అవి కొంచెం కంగారు లేకుండా ఇడ్లీ ఇంకా దోశలు లాంటివి వేసేసుకోవడానికి ఈజీగా ఉంటుంది కదా అని చెప్పి మినప్పిండి కూడా ఆడుకొని ఇంకా ముగ్గులు పెట్టుకొని పడుకునేటప్పటికే చాలా లేట్ అయిపోయింది మాకు, ఒంటిగంట అయిపోయిందని చెప్పాను కదా. ఇంకా ఉదయం లేవడానికి అయితే అస్సలు చాలా బద్ధకం వచ్చేసింది అనమాట. అందులోనూ భోగి పండుగ రోజు నాకు దేవుడి గది మొత్తం డీప్ క్లీనింగ్ పని ఉంది, ఇంకా లేవాలి తప్పదు అని చెప్పి ఆరు గంటలకు లేచాను. ఈలోపు ఇంట్లో పెద్దది ఉందనమాట, మా డాడీ వాళ్ళ సిస్టర్ చెల్లి అనమాట ఉంది కాబట్టి మాకన్నా ముందే ఐదు గంటలకు లేచి వాళ్ళు వెళ్ళిపోతారు. నైట్ కొంచెం పనుండి ఆగిపోయారు. ఇంకా అందులో చలి బాగా ఎక్కువగా ఉంది కదా, ముందు రోజు నైటే వెళ్ళిపోవాలి. ముందు రోజు పొద్దున్న వచ్చారనమాట, నైట్ వెళ్ళిపోవాలి. కానీ కొంచెం చలి ఎక్కువైపోయింది, లేట్ అయిపోయింది అనమాట వెళ్ళడానికి, అందుకని ఆగిపోయారు. ఇంకా పొద్దున్నే లేచి వెళ్ళిపోదాం కదా అని చెప్పి ఐదు గంటలకు లేచి ఇంకా ఇల్లు అది శుభ్రం చేసేసి వాళ్ళైతే ఏడున్నర కల్లా వెళ్ళిపోయారనమాట. పండగ కదండి, ఇంటికి వెళ్ళి మళ్ళీ వాళ్ళు ఇల్లు శుభ్రం చేసేసుకొని దేవుడి దగ్గర దీపం అది పెట్టుకోవాలి కదా అని చెప్పి ఇంకా త్వరగా వెళ్ళిపోయారనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళు వెళ్ళిన తర్వాత నేనైతే ఫ్రెష్ అయిపోయి ముందు దేవుడి గది అంతా డీప్ క్లీన్ చేసుకున్నాను. నాకు కరెక్ట్గా దేవుడి గది డీప్ క్లీనింగ్కే రెండు గంటలు పడుతుంది అనమాట. ఫస్ట్ దేవుడి గది అంతా శుభ్రం చేసుకునేటప్పటికి ఒక గంట, ఇంకా దేవుడి దగ్గర సామాన్లన్నీ తోమి మళ్ళీ వాటిని పూజకి సిద్ధం చేసుకోవడానికి ఒక గంట పడుతుంది. ఇంకా అన్నీ సర్దుకొని పూజ అయితే చేసుకున్నాను. ఈలోపు మా ఆయన అయితే పిల్లల్ని తీసుకుని లేట్ అయిపోతుంది కదా పూజ చేసుకోవడానికి, కొంచెం లేట్ అయింది ఆ రోజు, భోగి రోజు పది పదిన్నర అయిందనమాట. మా అత్తయ్య అయితే ఉదయం ఐదు గంటలకే లేచింది కదా, లేచిన వెంటనే ఇంకా తను కూడా స్నానం అది చేసేసి ఒక వాయి ఇడ్లీ వేసేసి ఇంకా బొంబాయి చట్నీ చేసేసి పెట్టింది. నాకు ఎలాగో లేట్ అవుతుంది కదా, ఇంకా పిల్లలకి లోపు ఇడ్లీ బొంబాయి చట్నీ వేసుకుని తినేస్తారు, నాకు మళ్ళీ వంట చేయడానికి అది లేట్ అవుతుందని చెప్పి టిఫిన్ కార్యక్రమం అంతా మా అత్తయ్య చూసేసి అప్పుడు తను వెళ్ళిపోయిందనమాట. అందుకనే నాకు కొంచెం తేలిగ్గా అనిపించింది. దేవుడి దగ్గర అంతా సర్దుకునే లోపు మా అక్కేమో పిల్లల్ని స్నానాలు అవి చేయించేసి రెడీ చేసేసింది. ఇంకా తర్వాత వాళ్ళు భోగి మంటలో భోగి పిడకలు వేయడానికి అని చెప్పి వెళ్ళి తీసుకెళ్లారు మా హస్బెండ్ అయితే. ఇంకా ఆయన తీసుకెళ్ళి తీసుకొచ్చేలోపు నేను దేవుడి గది అంతా సర్దేసుకొని ఆయన వస్తే పూజ చేసుకోవడానికి రెడీగా కూర్చున్నాను. ఇంకా ఆయన వచ్చిన తర్వాత ఇద్దరం కూర్చొని పూజ అయితే చేసుకున్నాము, దీపారాధన చేసుకుని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాము. పూజ కంప్లీట్ అయిన తర్వాత ఫస్ట్ అయితే సున్నుండ తిన్నాము. భోగి పండుగ రోజు కంపల్సరీ భోగి పిడకలు పిల్లలైనా పెద్దవాళ్ళైనా భోగి మంటకి దండం పెట్టుకొని ఫస్ట్ సున్నుండ తినాలంట. ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత ఫస్ట్ సున్నుండ తినాలంట, అది ఎప్పటి నుంచో వచ్చిన ఆనవాయి కాబట్టి. ఇంకా ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత బయటకు వెళ్ళి భోగి మంటకి దండం పెట్టుకొని అప్పుడు ఇంట్లోకి వచ్చి సున్నుండ అయితే తిన్నాము. పిల్లల్ని కూడా భోగి భోగి పిడకలు వేసేసి అక్కడ దండం పెట్టుకుని వచ్చిన తర్వాత ఫస్ట్ సున్నుండే ఇచ్చానండి. పిల్లలకి ఏంటి పెద్దవాళ్ళకి ఏంటి మొత్తం ఓవరాల్గా అందరూ ఫస్ట్ సున్నుండే తిన్నాం ఆ రోజు, తీపి తిన్నట్టు అనమాట. ఇంకా తినేసిన తర్వాత ఎప్పుడు ప్రతి సంవత్సరం పాయసం కాసేదాన్ని భోగి పండుగ రోజు, కానీ ఆ రోజు నాకు దేవుడి గది డీప్ క్లీనింగ్ వల్ల నాకు అసలు అవ్వలేదన్నమాట.
పూజ అయ్యేటప్పటికే పదిన్నర అయిపోయింది. ఇంకా పాయసం కాయడానికి అది టైం లేదు. ఇంకా కాస్తే ఇంకా పూజ లేట్ అయిపోతుందని చెప్పి సంక్రాంతి రోజు కాసుకోవచ్చు అని చెప్పి, ఇంకా లేకపోతే ఈవినింగ్ టైంలో కాయొచ్చు పాయసం కదా పిల్లలు తింటారని చెప్పి ఇంకా ఉదయం పాయసం అయితే చేయలేదు. ఇంకా పిల్లలు కూడా టిఫిన్ తినేసి కోడి పందాల్లోకి వెళ్ళిపోయారు. మా ఊరు కోడి పందాలకి ఫేమస్ అనమాట. అందుకని చెప్పి ఇంకా అసలు పిల్లలైతే ఇంట్లో ఉండలేదు ఆ రోజు, ఫుల్ డే కోడి పందాల్లోనే ఉన్నారు. అలా అని చెప్పి కోడి పందాల్లో ఏదో తిరిగేశారని కాదు, సరదాగా ఎంజాయ్ చేయడానికి చూడటానికి వెళ్ళారు. మా హస్బెండ్ పర్యవేక్షణలోనే ఉంటారనమాట. ఆయన అక్కడే కూర్చుని ఉంటారు, వీళ్ళు అలా చూస్తూ సరదాగా ఎంజాయ్ చేయడానికి వెళ్ళారంతే. ఇంకా నేనైతే టిఫిన్ తినేసాను అనమాట. మా అక్క పాపం నేను తినలేదు పూజ చేసుకుంటున్నామని చెప్పి మా అక్క కూడా తినకుండా అలా ఉండిపోయింది. మా ఆయనకి పెట్టేసిన తర్వాత ఆయన అయితే పిల్లల్ని తీసుకుని కోడిపందాలకు వెళ్ళిపోయారు కదా. తర్వాత మా అక్క నేను కూడా పెట్టేసుకుని తినేసాము. ఇద్దరం తినేసిన తర్వాత కొంతసేపు ప్రశాంతంగా కూర్చుని వేడివేడిగా కాఫీ పెట్టుకుని తాగేసాము. అప్పటికే టైం పదకొండున్నర అయిపోతుంది. ఇంకా వంట కూడా చేయలేదు. వంట చేయాలి అని చెప్పి ఇంకా అలా వంట మీద పెద్ద ఇంట్రెస్ట్ కూడా లేదనమాట. మాకు ఆల్రెడీ బాడీ నీరసంతో చాలా వీక్ అయిపోయింది అప్పటికే. ఇంకా వంట చేయాలరా బాబు, వంట చేయాలరా బాబు అంటూ కూర్చొని కబుర్లు చెప్పుకుంటూ టైంపాస్ చేసాము. పన్నెండున్నర అయిపోయింది నేను వంట మొదలు పెట్టే టైంకి. మా అక్కేమో చెల్లి ఎక్కువ హెవీగా ఏం చేయకు చెల్లి అని చెప్పి ఏదైనా సింపుల్గా రైస్, వెజిటేబుల్ రైస్ లేకపోతే టమాటా రైస్ లేకపోతే వెజ్ బిర్యానీ లాంటిదో చేసే చెల్లి అని చెప్పింది. నేను నార్మల్గా అనుకున్నాను, అంటే వెజ్ కదా పప్పు టమాటా ఏదో పెట్టేసి రైస్ పెట్టచ్చు అనుకున్నాను. ఇంకా మా అక్క కొంచెం స్పైసీగా ఏదైనా తిని పిల్లలు తినేలాగా చేయి చెల్లి, పప్పు అయితే మళ్ళీ పిల్లలు తినరు అని చెప్పింది. ఇంకా సర్లే ఇంకా పిల్లలు కూడా ఇష్టంగా తినేలాగా చేద్దాం, కొంచెం స్పైసీగా చేసుకుని తిందాము, మనకి కూడా నోరు ఏదైనా స్పైసీగా తినాలి అనిపించి టమాటా రైస్ అయితే చేసుకున్నాను. ఆ రోజైతే టమాటా రైస్ అద్దరిపోయింది, నిజంగా చాలా బాగా వచ్చింది. ఇంకా మా ఆయనకైతే కొంచెం స్పైసీగా అనిపించింది, ఇంత స్పైసీ ఎందుకు వేసావా అన్నారు. కానీ పిల్లలు కూడా ఆ రోజు చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఇంకా తినేసిన తర్వాత నిజంగా పడుకున్నామండి. తిన్న తర్వాత రెండున్నరకి ఎప్పుడో తిన్నామన్నమాట భోజనం మేము. తినేసిన తర్వాత ఐదు గంటల వరకు పడుకున్నాము. ఇలా తిన్నామంతే కంచాలు తీసుకెళ్ళి సింక్లో పడేసి పడుకుని పోయాము. ఐదు గంటలకు లేచి అప్పుడు వేడివేడిగా టీ పెట్టుకుని తాగాము. అప్పుడు కొంచెం అలసట తీరినట్టు అనిపించింది. నిజంగా చాలా అలసటగా అనిపించింది, చెప్తే నమ్మరు కానీ అంత నీరసం ఎప్పుడు రాలేదు నాకు. చాలా నీరసంగా అనిపించింది. అందులోని పాపం నైట్ మా అక్క ఒంటి గంట వరకు నాతో పాటు ముగ్గులు పెట్టింది కదా, మా అక్కకు కూడా నీరసంగా అనిపించి మా అక్క నేను పడుకుని పోయాము. ఇంకా లేచేటప్పటికి ఐదు అయిపోయింది. మా ఊర్వశి కూడా బయట పనులు చేసుకుని వెళ్ళిపోయింది. మా మేడం గారిని లేపకండి అని చెప్పి వెళ్ళిపోయిందంట మా ఆయనతో, ఎందుకు పడుకోనివ్వండి నీరసంగా ఉంటారు కదా అని చెప్పి. ఇంకా నన్ను లేపలేదు ఆయన కూడా. లేచి వేడివేడిగా టీ పెట్టుకుని తాగేసాము.
ఆయన అయితే టీ తాగేసి ఊళ్ళోకి ఫ్రెండ్స్ వస్తే అస్సలు ఆగరు, వాళ్ళతోనే పిచ్చాపాటి సరిపోతుందనమాట. ఇంక వెళ్ళిపోయారు. నేనైతే మా అక్కతో కూర్చుని టైంపాస్ చేశాను. ఇంకా ఉదయం కొంచెం టమాటో పోతుంటే పిల్లలు తినేశారనమాట. అదే టమాటో రైస్ అండి, పిల్లలు తినేశారు. శుభ్రంగా తినేసి తిన్న జరిగే వరకు కొట్టుకుంటారనమాట. గదిలో పడి పడుకోవడానికి వెళ్తామని చెప్పి వెళ్ళి ఇంకా గదిలో మంచం మీద పడి కుమ్ముకుని కుమ్ముకుని అప్పుడు పడుకుంటారు. ఇంకా ఈలోపు మా అక్క నేను వంటగదిలో కూర్చుని కొన్ని సామాన్లు ఉంటే అవన్నీ తోమేసుకొని డిన్నర్కి ఇడ్లీ అయితే వేసేసాను. ఈలోపు మా ఆయన వచ్చి పండగ పూట కూడా ఇడ్లీ వేస్తావా, ఏదైనా వేయచ్చు కదా అన్నారు. నాకు అంత ఓపిక లేదు, అయినా ఎప్పుడు అడగరు పాపం మా ఆయన, ఇది చేసావా అది చేసావా, ఇది చేసి పెట్టు అది చేసి పెట్టు అని చెప్పి ఇంకా అడగరు కదా, ఇంకా పండగ పూట కదా ఇడ్లీ వేసావా అని అడిగారేంటి అని చెప్పి ఆయన కోసం మట్టుకి దోశలు అయితే వేసానమాట. ఇడ్లీ ఒక పక్క వేసేసి ఇంకో పక్క చట్నీకి అయితే పోపు వేపేస్తున్నాను. ఇంక ఈలోపు మా వాడైతే పితీరీలు చెప్పడానికి వచ్చాడు వాళ్ళ అన్న మీద, పండుగాడు ఇలా చేశాడు పండుగాడు అలా చేశాడని చెప్పి. వాడు వెనకాలే మలక్ కూడా వచ్చేస్తుంది, వాళ్ళ వెనకాలే వీళ్ళు కూడా వచ్చేస్తారనమాట. ఇంకా అందరూ ఒకరికొకరి మీద ఒకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటూ కూర్చుంటారు. ఇంకా మమ్మల్ని ఏం డిస్టర్బ్ చేయకండి, మీ వానాన్ని మీరు పడండి అని చెప్పి వాళ్ళని పంపేసి ఇడ్లీ అయితే ఉడికిపోయింది, తీసేసి మా అక్క నేను తినేసాము. మా ఆయనకైతే దోశలు వేసి పెట్టాను. ఇంకెందుకులే దోశలు వద్దులే ఇడ్లీ తినేస్తానన్నారు, కానీ మనసు ఒప్పదు కదా, ఇడ్లీ ఏం ఒక్కర్లేదు, ఈ రెండు ఇడ్లీ తింటూ ఉండండి, ఈలోపు దోశలు వేసేస్తానని చెప్పి దోశలు వేసి పెట్టేశాను. ఇంకా అందరం తినేసి వెంటనే పడుకున్నాము. ఆ రోజుకి మాటలు లేవు, మాట్లాడుకోవడాలు లేవు. అలా భోగి రోజు అయితే గడిచిపోయింది. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.